కూరూరుపేట నియోజకవర్గంలో వైసీపీలో వర్గ విభేదాలు రచ్చకెక్కాయి ఇరు వర్గాలు రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి ముందు బలప్రదర్శనకు దిగారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయసాయిరెడ్డి ఈ విషయాన్ని కలగజేసుకొని ఇక్కడ కొట్లాట్లు కూడా జరిగాయని దీనిపై పోలీసులు తగు చర్యలు తీసుకుంటున్నారని ఈ పరిస్థితి కరెక్ట్ కాదని ఇరు వర్గాలకు తన సమన్వయ కమిటీ సమావేశంలో చెప్పానని వెనకపోతే వాళ్ళ ఇష్టమని దీనిపై చట్టం తన పని తాను చేసుకొని వెళుతుందని ఆయన పేర్కొన్నారు టిక్కెట్ ఇవ్వడం ఇవ్వకపోవడం తన పరిధి కాదని మొత్తం పార్టీ వ్యవహారాలని అధినేత జగన్మోహన్ రెడ్డి చూసుకుంటారని ఆయన తెలిపారు ڪيپٽن ڏاٻو ڏاٻو کبر اٿل ڏاٻو ڏاٻو ٽيگڙي گه لائگتو ٽيگڙي گه لائگتو کبر ڏرگڙا کبر باجو چي آ ما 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 لائگتو సూలూరుపేట నియోజకవర్గంలో నాయకుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నటువంటి మాట వాస్తవం ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం అసభ్యకర పదజాలంతో విమర్శలు చేయడం ఎంతైతే నేరమో అదేవిధంగా ఎవరైతే అసభ్యకరమైనటువంటి పదజాలం ఉపయోగించి దూషణకు దిగారో వారి మీద పోలీసు వారు చర్యలు తీసుకోవాలి కానీ చట్టాన్ని మన చేతిలో తీసుకోవడం కూడా అంతే రకమైనటువంటి నేరం పార్టీకి సంబంధించి పార్టీలో అధినాయకుడు ఒక్కరే జగన్మోహన్ రెడ్డి గారే ఎవరైనా కూడా ఆయన ఆదేశాల్ని పాటించాల్సింది చట్టాన్ని ఎవర దూషించడం చట్ట అసభ్యకర పదజాలంతో దూషించినప్పుడు చాలామంది మీద మనం కేసులు పెడతాం వారి మీద చర్యలు తీసుకుంటా ఉన్నాం గతంలో కూడా మీరు చూశారు చాలామంది నాయకులను కూడా ఈ నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో ఇటువంటి పదజాలం ఉపయోగించినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరిగింది అదేవిధంగా వారిని కొట్టడం కూడా నేరమేనన్నటువంటిది నా యొక్క ఉద్దేశం పోలీస్ కేసు పెట్టి చట్ట ప్రకారం వారి మీద చర్యలు తీసుకోవాలి కానీ చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోవడం అన్నటువంటిది మంచిది కాదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియచేయాలని ఇక క్రమశిక్షణ రాహించానికి ఎవరైతే పాల్పడ్డారో వారి ముందు తప్పకుండా చర్యలు తీసుకోబడ్డాయి ముఖ్యంగా నేను గతంలో నియోజకవర్గ స్థాయి సమావేశాలు పెట్టినప్పుడు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ఎవ్వరూ కూడా పార్టీకి అతీతులు కాదు పార్టీ క్రమశిక్షణ నియమావళికి లోబడే పనిచేయాలి మనకు అధినాయకుడు ఒక్కడే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన అభీష్టం మేరకు మనం అందరం కూడా పనిచేయాలి ఆయన విజయానికి కృషి చేయాలి మనమందరం కూడా గెలిస్తే మనం ఎవరైతే క్యాండిడేట్స్ నిలబెడతామో అభ్యర్థుల్ని వాళ్ళు గెలిస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది దీనికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలి నేను ఈ ఈ పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఈ నేను రీజనల్ కోఆర్డినేటర్గా ఉండొచ్చు ఉన్నంత మాత్రాన నేనేదో నిర్ణయించేది అనేటువంటిది ఉండదు లేకుండా ఈ నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిర్ణయించేది ఏముండదు సాయిరెడ్డి నిర్ణయించేది ఏముండదు నిర్ణయాలన్నీ కూడా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు మేము ఏదైనా చట్ట వ్యతిరేకంగా కానీ పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించే విధంగా ఏదైనా కానీ సలహాలు ఇస్తే అది పాటించవద్దననే చెప్తాను కాబట్టి చాలా చాలా మనసు దగ్గర పెట్టుకొని పార్టీ యొక్క ఇమేజ్ అనేటటువంటిది దెబ్బ తినకుండా పార్టీకి అందరూ కూడా కలిసి పనిచేయాలి సమిష్టిగా పనిచేయాలి సమిష్టిగా కృషి చేసి విజయం సాధించేటట్టు చేయాలి అన్నటువంటి దాన్ని మనసులో పెట్టుకొని అందరూ కూడా పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం సార్ గూడూరు పరిస్థితి కూడా అట్టే ఉంది కదా సార్ గూడూరు విషయంలో కూడా అభ్యర్థుల విషయంలో క్లారిటీ ఉమ్మడి ఈ పది జిల్లాల్లో నియోజకవర్గాల్లో కూడా గూడూరు అనేది వైసీపీ కంచుకోట సార్ ప్రతి నియోజకవర్గం కూడా ప్రతి నియోజకవర్గం కూడా ఏదైతే నియోజకవర్గాలు ఇప్పుడు అనౌన్స్ చేశామో ఆ నియోజకవర్గాలు తప్ప మిగతా అన్ని నియోజకవర్గాల అభ్యర్థుల్ని మన పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారు అంతవరకు తొందరపడాల్సినటువంటి